సంయుక్తంగా ఈరోజు ఆ, పత్రికా రూపేణా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నంద్యాల, కర్నూలు జిల్లాలలో నంద్యాల జిల్లాలో ఒక బీసీ ఎమ్మెల్యే టికెట్ కూడా కేటాయించలేదు. బీసీ ఎమ్మెల్యే టికెట్ డోన్కి కేటాయించే కేటాయించింటే కేఈ కేఈ ప్రభాకర్ ఎమ్మెల్యే అవుతాడు. ఆ సీట్ని ఆ, మాజీ మాజీ కేంద్ర మంత్రి, మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి కుమారుడు కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారికి భాగం పొత్తులో భాగంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా టికెట్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా డోన్ ప్రాంతంలో కేఈ ప్రభాకర్ కూడా పర్యటించి ఆయనకు ఎమ్మెల్యేగా గెలుపొందడానికి తన కృషి చేశాడు. అదేవిధంగా పత్తికొండ ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు గెలుపు కూడా కృషి చేసిన కేఈ ప్రభాకర్కి బీసీ సంక్షేమ సంఘం ద్వారా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఆయన డోన్ నుంచి రెండుసార్లు, పత్తికొండ నుంచి రెండుసార్లు, వాళ్ళ అన్న కేఈ కృష్ణమూర్తి ఆరు సార్లు గెలుపొంది ఆ, మాజీ ఆ, మాజీ ఉప ముఖ్యమంత్రిగా ఆ, ఎన్నో పదవులను అలంకరింపజేశారు. అటువంటి కుటుంబానికి ఈరోజు ఒక ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చి కేంద్ర రాష్ట్రంలో కా ఖాళీ ఏర్పడిన రెండు ఎమ్మెల్సీలో ఒక ఎమ్మెల్సీ టికెట్ ఇస్తూ ఆ, రాష్ట్ర క్యాబినెట్ మంత్రిగా ఇవ్వాలని చెప్పి జాతీయ బీసీ సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తున్నాం. గత ఐదు సంవత్సరాల కిందట కర్నూలు నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున కేఈ ప్రభాకర్ ఎమ్మెల్యేగా నామినే ఎమ్మెల్సీగా నామ నామినేషన్ వేస్తే వైఎస్ఆర్ ప్రభుత్వము పోటీ పెట్టకుండా ఏకగ్రీవంగా ఎమ్మెల్సీ కావడానికి వైఎస్ఆర్ గవర్నమెంట్ కృషి చేసింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు మా బీసీలకు ఒక ఎమ్మెల్సీ టికెట్ కేఈ ప్రభాకర్కి ఇస్తే కర్నూలు, నంద్యాల జిల్లాలలో సామాజిక న్యాయం జరుగుతుందని చెప్పి, అదేవిధంగా మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఆ, ఈ కార్యక్రమానికి ధనంజయ బత్తిని ధనంజయ గౌడ్ గారు, తర్వాత శ్రీనివాసులు రెడ్డి గారు ముఖ్య అతిథులుగా హాజరు కావడం జరిగింది. వెంటనే రాష్ట్రంలో బీసీ సంక్షేమ సంఘాలు, బీసీ నాయకులు, బీసీ మేధావులు అందరూ కూడా డిమాండ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియ.